రాష్ట్రంలో వైసీపీ పాలనలో పెద్ద ఎత్తున దోపిడీలు జరిగాయని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వం బటన్లను నొక్కి సంక్షేమ పథకాలు ఇచ్చి అభివృద్ధిని మరిచిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచి ఇంటింటికి పంపిణీ చేసిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని ఒక కొత్త బస్సును కూడా కొనుగోలు చేయలేదని విమర్శించారు. ఈ సందర్భంగా కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ముహూర్తకాలే ఓం శివకేశిరారోపయంతే ముఖం మమ ముఖం వాసుదేవాయ నమః పృథ్వ్యామి పుష్పం సమర్పయామి దివ్యశ్రీ చందనం సమర్పయామి.
తీసుకో, ముందు వీడియో తీసుకోండి.
బాగుందండి, స్పేషియస్గా ఉంది.
బాగున్నాయి, అన్ని లేటెస్ట్ బాగున్నాయి సీట్లు.
లెగ్ రూమ్ కూడా బాగుంది.
చాలా
మన వెనక రావాలి నువ్వు.
అంటే ఆర్డర్ చేయాలి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈరోజు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకు బాగుంటుంది. వాళ్ళందరూ ఆ సంస్థ బాగుండే రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు అందించేదానికి ఉంటుంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదానికి మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితేనే చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా దానిలోనే ఈ భాగం ఇది. ఈరోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన వెస్ట్ గోదావరి డిపోలకు చెందిన బస్సులన్నీ ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ బస్సులన్నీ గ్రామాలకైతేనే పట్టణాల మధ్యలో నడిచే బస్సులు ఇవన్నీ ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. సోదరులారా, ఒకటే గమనించాలా, ఏదైతే హామీలు మా తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తూచా తప్పకుండా హామీలు నెరవేరుస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటై రెండు నెలలైనా కూడా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేము పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా సుమారు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల పెన్షన్లు, అంటే పద్దెనిమిది కేటగిరీల్లో ఒకటో తారీఖున పెన్షన్గా ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశాం. అలాగే ఈ నెల పదహైదో తారీఖున లక్షలాది మంది పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్లు మరొక్కసారి ప్రారంభించేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే మన రాష్ట్రంలో లక్షలాది వేలాదిగా ముంద ముందున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక శుభ సూచకంగా ఎప్పుడూ లేని విధంగా పదహారు వేల డిఎస్సి పోస్టులు కూడా రిలీజ్ చేసేదానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. చెప్పుకుంటూ పోతే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తామంటే ప్రజల యొక్క మన్ననలు పొందాల. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో సంక్షేమం అభివృద్ధి అని రెండు ఉంటే కేవలం సంక్షేమం అని చెప్పి అభివృద్ధిని పూర్తిగా మరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే.